డాక్టర్ బీఆర్ అంబేద్కర్ తెలంగాణ సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణకు ముమ్మర ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ నెల తొమ్మిదిన తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించనున్న నేపథ్యంలో విగ్రహ ఏర్పాటు పనులపై సీఎం ఆరా తీశారు. పనులను త్వరితగతిన పూర్తి చేయాలని, చివరి నిమిషంలో హడావిడి పడకుండా ముందుగానే అన్ని పనులు పూర్తి కావాలన్నారు. కాగా రాష్ట్ర ప్రజాపాలన విజయోత్సవాల ముగింపు వేడుకల్లో భాగంగా ఈ నెల తొమ్మిదవ తేదీన తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణతో పాటు భారీ డ్రోన్ షో, లేజర్ షో నిర్వహిస్తున్నారు. అంతేకాకుండా వందే మాతరం శ్రీనివాస్, రాహుల్ సింప్లీగంజ్, తమన్ తదితర కళాకారులతో సంగీత కార్యక్రమాలను కూడా నిర్వహిస్తున్నారు. ఫుడ్, హ్యాండీక్రాఫ్ట్ సహా వివిధ శాఖలకు చెందిన నూట ఇరవై స్టాళ్లను కూడా ఏర్పాటు చేస్తున్నారు. యువత కోసం సెల్ఫీ పాయింట్ సైతం ఏర్పాటు చేస్తున్నారు. ఈ మేరకు కార్యక్రమ వివరాలను సిఎస్ శాంతికుమారి ఇప్పటికే తెలిపారు. కాగా తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణకు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్తో పాటు కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్లను కూడా ఆహ్వానించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ను హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రి పొన్నం ప్రభాకర్ స్వయంగా ఇంటికి వెళ్లి ఆహ్వానిస్తారని రేవంత్ రెడ్డి తెలిపారు.
రాష్ట్ర అవతరణ దినోత్సవానికి మా అధికారికంగా మేము ప్రోటోకాల్ మిమ్మల్ని ఇన్వైట్ చేయడానికి వచ్చినాం. రేపు డిసెంబర్ తొమ్మిది నాడు తెలంగాణ తల్లి విగ్రహావిష్కరణ ఉంది సచివాలయంలో. మా హైదరాబాద్ ఇన్ఛార్జ్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారు, ఇతర శాసనసభ్యులు స్వయంగా వెళ్ళి ప్రధాన ప్రతిపక్ష నాయకుని ఆ కార్యక్రమానికి ఆహ్వానిస్తారు. మీరు రాండి. ఇది ఇది మనందరం కలిసి చేసుకునే పండగ.